హలో అందరికీ, welcome to VK talks. ఇంటి ముందు ఒక ముగ్గు వేసుకున్నప్పుడు అది చెక్కు చెదరకుండా నీట్గా అట్లనే ఉండాలి. మళ్ళీ మనం ఊకి మళ్ళీ నీళ్ళు చల్లేంత వరకు నీట్గా ఉండాలి అన్నప్పుడు బియ్యం పిండితో చేసుకున్న చాక్ పీస్ ఉంటాయి కదా, అవి అయితే ఖచ్చితంగా రెడీ చేసి పెట్టుకోవాల్సిందే. సో నేను కూడా ఇట్లనే చాక్ పీస్లను అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఇక్కడ నేను ఒక 2 చాక్ పీస్లను తీసుకుంటున్నా. ఇట్లా వేసుకుంటే ఎంత అంటే ఫస్ట్ మనకి వేసుకోవడానికి రాదు, కానీ మనం ఒకసారి వేస్తుంటే అదే అలవాటు అయిపోతుంది, చాలా ఈజీ కూడా. అండ్ మనము ముగ్గు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు, చాక్ పీసులు కొనాల్సిన అవసరం అసలే ఉండదు. ఇవి ఉంటే సరిపోతుంది. వాటర్ వేయంగానే ఊరికేనే తొందరగా అందులో కరిగిపోతాయి. ఇట్లా చూస్తున్నారు కదా, ఎక్కువగా లిక్విడ్ కాకుండా కొంచెం థిక్గా ఆ వాటర్ తక్కువగా పోసుకొని థిక్గా అయితే మనము ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను చేతి మీద వేసుకుంటున్నాను. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. సో ఇంకా లేట్ చేయకుండా మనం ముగ్గు వేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక చిన్న సింపుల్గా ఒక స్వస్తిక్ ఎట్లా వేసుకోవాలనేది చూపిస్తా. మనం ఇది వేయాలంటే చిన్న కాటన్ క్లాత్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఫస్ట్ దానికి మొత్తం అబ్జర్వ్ అయ్యేలాగా మొత్తం ముంచేసేయండి. మన ఉంగరపు వేలు ఉంటుంది కదా, అది మాత్రమే వాడండి. వేరే ఫింగర్స్ ఏది వాడినా మీకు రాదు, అంత పర్ఫెక్ట్గా రంగోలీ అనేది మనం వేసుకోవడానికి వీలవ్వదు. సో అందుకనే మీరు ఉంగరపు వేలుని మాత్రమే వాడండి. ఒకవేళ మీరు వేరే వేలతో కూడా వేయగలుగుతారు అనుకుంటే అది మీ ఇష్టం, వస్తుందంటే వేసుకోవచ్చు. స్టార్టింగ్లో ముగ్గు వేసుకునేటప్పుడు కొంచెము ఇబ్బందిగా అనిపిస్తుంది, ఫస్ట్ టైం వేస్తున్నాం కాబట్టి. కానీ ఒక 2-3 సార్లు వేసుకుంటే మనకు అది అలవాటు అయిపోతుంది. వేస్తున్న కొద్దీ ఇంకా వేయాలనిపిస్తుంది. సో చాలా ఈజీగా ఉంటుంది. వేయగానే కలర్ తెలియదు, కొంతసేపు ఒక 10 మినిట్స్ ఆగితే మాత్రం చాలా తెల్లగా అయిపోయి చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే దీంతోనే ఒక కొంచెం పెద్ద రంగుల్ని మీకు వేసి చూపిస్తాను, చూడండి. నేను కూడా వేయడం ఇదే ఫస్ట్ టైం. ఈ వీడియోలో నేను వేస్తున్నది ఫస్ట్ టైం రంగోలీయే. నాకే ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా బాగా కుదురుతుంది ముగ్గు.
చెప్తున్నా కదా, మనకు ఒకసారి వేయడం కనుక వస్తే కానీ వేస్తున్న కొద్దికి ఇంకా మనం కొత్త కొత్తగా వేయడం ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం, వేయాలనిపిస్తూనే ఉంటుంది, స్టాప్ చేయాలని అనిపించదు. ఫైనల్గా అయితే ముగ్గు మాత్రం సూపర్ వచ్చింది, చాలా బాగుంది, వైట్గా చాలా అంతే బాగుంది, ఎంత అందంగా కనిపిస్తుంది కదా, నాకైతే చాలా నచ్చింది. మనం తొక్కినా కూడా ముగ్గు చెరిగిపోదు. అసలు మనం చేయితో ఒక్కసారి ఇలా తుడిచి చూసాను, అసలు 2-3 సార్లు చూసినా కూడా కొంచెం అంటే కొంచెం పౌడర్ లాగా కూడా చేతికి అంటుకుంటలేదు. మనం పెయింటింగ్ వేస్తాం కదా వైట్ పెయింట్తో, అలా వేసినట్టే ఉంది. చూసే వాళ్ళు కూడా అసలు పిండితో వేసినామంటే ఎవరు నమ్మరు, పెయింటింగ్ వేసినామేమో అని అనుకుంటారు, అంత బాగా వచ్చింది. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ ఖచ్చితంగా చేయండి. ఇంకా మంచి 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 వీడియోస్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్.